ఇప్పుడు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. వెయిట్ లాస్కి ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్, డైట్ అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు మనం చేసేది ఏదో నార్మల్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ కాదు కదా, మనం చేసేది యోగా. యోగా అంటే వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్, ఒక గాడ్ గివెన్ గిఫ్ట్. సో కరెక్ట్గా యూస్ చేసుకోండి యోగా. యోగా చేసినప్పుడు ఏంటి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, లివర్కి, హార్ట్కి, కిడ్నీస్కి, అంటే ఆర్గన్స్కి ఇన్సైడ్ అవుట్ చాలా చాలా మంచిది. సో మనకి ఓవరాల్ హెల్త్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ వెయిట్ లాస్కి వచ్చేసరికి మనం ఏం తింటున్నాం అనేది ఇంపార్టెంట్. మనం తినింది కరిగించుకోలేకపోతున్నాం అనుకోండి, అప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. తిన్నది అరగకపోయినా, తిన్నది కరిగించలేకపోయినా అప్పుడు ఫ్యాట్ అనేది ఇంకెక్కువ స్టోర్ అవుతూ ఉంటుంది. చాలామంది ఎలా అంటే ఇప్పుడు లావ్ అయ్యేదాకా చూస్తున్నారు, బాగా వెయిట్ అవ్వగానే అందరూ అనేసరికో లేకపోతే సడన్గా రియలైజ్ అయ్యేసరికో అమ్మో ఇమ్మీడియట్ తగ్గిపోవాలి, ఇమ్మీడియట్ తగ్గిపోవాలి. సి డోలో ట్యాబ్లెట్ అయిదేమన్నా గంటలో జ్వరం తగ్గిపోవడానికి కాదు కదా, weight loss process. So time తీసుకొని టైం తీసుకొనే తగ్గాలి. అలా ఇష్టం వచ్చినట్టు అవసరం ఉన్నా లేకున్నా సప్లిమెంట్స్ వాడుతూ అది తింటూ అవసరం లేని చెత్త తినేసి మొత్తం తగ్గించేసి అది ఎప్పుడూ చేయొద్దు. ఫీజిబుల్ ఉండాలి. మనం చేసే ఏదైనా సరే లైఫ్ లాంగ్ చేయగలగాలి, నెల రోజులో పది రోజులో చేసేది కాదు. సో లైఫ్ లాంగ్ హెల్దీగా ఉండాలి. వెయిట్ లాస్ ఉన్నా మనం ఇష్టం వచ్చినట్టు అలా వెయిట్ గెయిన్ అవ్వకూడదు. సో టోన్డ్గా ఉండాలి. సో నేను మీకు శాంపుల్ డైట్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మన రెసిపీస్ నుంచే చెప్తాను. ఇప్పటివరకు మనం కుకింగ్ చేసి చూపించిన దాంట్లో రాగి అంబలి బ్రేక్ఫాస్ట్కి, నైట్ అంబలి చేసుకుని మార్నింగ్ బటర్ మిల్క్తో చేసేది. సో ఆఫ్టర్నూన్ ఏం చేస్తారు, లంచ్ తీసుకుంటారు. లంచ్లో ఏం తీసుకోవచ్చు, మిల్లెట్స్ ఏదైనా ఒక ఫార్మ్ ఆఫ్ మీరు తీసుకుంటున్నారు అంటే రొట్టెలా అన్నమా, అది అది ఇంతే ఉండాలి. మీ కుక్డ్ రైస్ ఇంత ఉండాలి. రైస్ తినొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు, కానీ ఎంత తినాలో అంత తినండి. ఎక్కువ కూరలు ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. స్నాక్స్కి తినాలనిపిస్తే తినండి, లేకపోతే అవసరం లేదు. ఫ్రూట్ తినండి, మంచి సీజనల్ ఫ్రూట్ చాలు. మళ్ళీ ఇక్కడ స్నాక్స్ తిని మళ్ళీ పొద్దున్న స్నాక్స్ అవసరం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, స్నాక్ తినేది ఉంటే లంచ్కి డిన్నర్కి మధ్యలో ఒక చిన్న స్నాక్ తినండి చాలు. డిన్నర్ కిచిడి లాంటివి తీసుకోండి. కిచిడి పప్పు నానబెట్టుకునేటప్పుడు ఓ మూడు నాలుగు గంటలు నాననివ్వండి రైస్తో పాటు చాలు. We are sorted. Ten or లెవెన్కి పడుకోండి. మీ హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి, మీ వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుతారు, మీ బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి. న్యూ లైఫ్ లాగా అనిపిస్తుంది. చిన్న విషయాలు కానీ ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అండ్ ఇవన్నీ అట్లా అవ్వాలి అంటే యోగా కావాలి. యోగా లేకుండా ఇది కుదరదు, ఇది లేకుండా యోగా కూడా కాదు. ఈ కాలంలో యోగా కంపల్సరీ. నేను చెప్పింది మీరు కావాలంటే గుర్తుపెట్టుకోండి, ఇంకో పదేళ్ళలో యోగా చేయకపోతే నడవదు. మనకున్న సిచ్యువేషన్ అలా అయిపోయింది. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను చూపిస్తుంది వెయిట్ లాస్ కోసం కదా, దీంతో పాటు బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా ఎక్కువగా చేసుకోండి మీరు మీరైనా సరే, రైట్? ఎగ్జాక్ట్లీ ఇదే సీక్వెన్స్ ఫాలో చేయండి. నమస్తే. రైట్ లెగ్ సైడ్స్ తీసుకొని కొంచెం గ్యాప్ ఇవ్వండి, స్లోగా కిందికి. రైట్, ఉత్కట కోణాసన్.
Slowly centre. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ పోస్చర్ చూడండి, స్ట్రైట్ చేయండి రైట్ సైడ్కి. స్లోలీ త్రికోణాసన్, ఎక్స్హేల్, ఇన్హేల్ సెంటర్. మళ్ళీ స్లోలీ ఇన్హేల్ పైకి, లెగ్స్ పొజిషన్ చూసుకొని మళ్ళీ ఎక్స్హేల్ స్లోలీ పార్శ్వోత్తానాసన్. మళ్ళీ స్లోలీ పైకి centre, sides Utkata Konasana. One deep breath in and out తీసుకొని మళ్ళీ సెంటర్, ఇన్హేల్, ఎక్స్హేల్ త్రికోణాసన్, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ స్లోలీ పార్శ్వోత్తానాసన్, మళ్ళీ స్లోలీ పైకి డైరెక్ట్ ఉత్కట కోణాసన్. ఇప్పుడు ఇది ఏదైతే మనం వన్ రౌండ్ చేసామో రెండు కాళ్ళ మీద టెన్ రౌండ్స్ చేసుకోండి. ఇప్పుడు మనం చూపించే ఆసనాస్ ఏవైనా ఉన్నా విత్ బ్రెత్ వర్క్ చేసుకుంటున్నప్పుడు ఫ్యాట్ లాస్తో పాటు లంగ్ హెల్త్, హార్ట్ హెల్త్, లివర్కైనా మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, డైజెషన్ ఇవన్నిటికీ కూడా మంచిదన్నమాట. సో బ్రెత్ వర్క్తో చేసుకోండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కాళ్ళు రెండు దగ్గరికి తీసుకుని వచ్చి మళ్ళీ దూరం తీసుకెళ్ళండి స్లోగా. ఇప్పుడు స్లోలీ స్కందాసన వచ్చేసేయండి. స్కందాసన నుంచి స్లోగా నమస్కార్, స్లోలీ లెఫ్ట్ వెళ్ళండి, మళ్ళీ స్లోలీ రైట్ వెళ్ళండి. ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ రైట్, మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ మళ్ళీ రైట్. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. టెన్ రౌండ్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్ ఇక్కడ నుంచే అశ్వసంచాలన వచ్చేసి, అశ్వసంచాలన నుంచి స్లోగా చూడండి ఫార్వర్డ్ వెళ్ళాము, మళ్ళీ ఫుల్ స్ట్రెచ్తో బ్యాక్ రన్, మళ్ళీ ఫుల్ స్ట్రెచ్ ఫార్వర్డ్ రన్, మళ్ళీ full stretch back, full stretch forward, right hand lift చేయండి, సెంటర్, లెఫ్ట్ లిఫ్ట్, సెంటర్, మళ్ళీ inhale, exhale right, inhale, exhale, మళ్ళీ ఓపెన్. చెస్ట్ ఓపెనింగ్ కింద వస్తాయి. చెస్ట్ ఓపెనింగ్ ఎప్పుడైనా సరే హార్ట్కి కూడా చాలా మంచిది. స్లోలీ మళ్ళీ అశ్వసంచాలన, మళ్ళీ స్లోలీ ఇక్కడ నుంచి స్కందాసన్, ఇన్హేల్, మళ్ళీ స్లోలీ ఎక్స్హేల్ లెఫ్ట్ వచ్చేసేయండి, రైట్, మళ్ళీ ఇక్కడ నుంచి స్లోలీ అశ్వసంచాలన్, సేమ్ రిపీట్ చేసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ బ్యాక్, మళ్ళీ ఇన్హేల్ ఫార్వర్డ్. ఇది టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. ఇలా ఫార్వర్డ్ అండ్ బ్యాక్, మళ్ళీ ఫార్వర్డ్, మళ్ళీ ఇన్హేల్, రిలాక్స్, ఇన్హేల్ అశ్వసంచాలన్, Exhale slowly open. మళ్ళీ స్లోలీ ఇన్హేల్ అశ్వసంచాలన్, స్లోలీ స్కందాసన వచ్చేసి, స్కందాసన నుంచి మళ్ళీ స్లోలీ పైకి వచ్చేసాను డైరెక్ట్. స్లోలీ ప్రసరిత పాదోత్తానాసన వచ్చేసి స్లోగా చేతులు రెండు ఫార్వర్డ్ తీసుకొని మీ కాళ్ళ మధ్యలో గ్యాప్ ఇంతే ఉంచేసి స్లోలీ చిన్న స్ట్రెచ్ తీసుకోండి ఇక్కడ. One two three four five six seven అలా ట్వంటీ రౌండ్స్ వచ్చేలా చూసుకోండి. మళ్ళీ స్లోగా సెంటర్ పైకి వచ్చేసి relax your legs, relax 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 relax. మొత్తం ఇంటర్లాక్ చేసి హ్యాండ్స్ అప్, స్లోగా కార్నర్కి వెళ్ళిపోయి ఫార్వర్డ్ వచ్చేసి ఫార్వర్డ్, మళ్ళీ స్లోలీ వాక్. ఇలా త్రూ అవుట్ the mat అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి గ్యాప్ ఇచ్చేసి స్లోలీ హ్యాండ్స్ ఫార్వర్డ్. వన్, కొంచెం గ్యాప్ తక్కువ చేయండి. One two three four five six. ఇది కూడా అంతే ట్వంటీ రౌండ్స్ ఇచ్చేసి, ట్వంటీ రౌండ్స్ ఇచ్చిన తర్వాత జంపింగ్ జాక్స్ కూడా ఒక ట్వంటీ టు థర్టీ తీసుకోండి, సరిపోతుంది. Right hand chest, left hand stomach. ఇప్పుడు దాకా వీడియోలో మీకు ఇంతకు ముందు ఒకసారి చూపించాను కపాల్ భాతి ప్రాణాయామ, అది చేసుకోండి. నాడీ శోధన ఇలాంటివి కంపల్సరీ ఇంక్లూడ్ చేసేసుకోండి. నైట్ పడుకునే ముందు ఓం మంత్ర ఇలాంటివి తీసుకుంటా ఉండండి, మీకు చాలా చాలా చేంజెస్ వస్తాయి బాడీలో. మీరే చెప్తున్నారు, నాకు పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తున్నారు, ఏమేమి తగ్గా, ఏ ఎట్లా తగ్గా, ఏం చేశారు, ఎన్ని చేశారని. Thank you so much. కుదిరితే తప్పకుండా క్లాసెస్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే పర్సనల్ గైడెన్స్ ఉంటుంది కదా. కుదరకపోతే ఇలానే వీడియోస్లో చెప్పే ప్రతి విషయం మంచిగా శ్రద్ధగా విని చేసుకోండి. హెల్త్ మంచిగా కంప్లీట్గా బాగా చేసేసుకోండి. ఓం నమః శివాయ.